ఒకసారి అమరావతిలో నారా చంద్రబాబు నాయుడు గారు బస్సు యాత్ర పెట్టడం జరిగింది. దానిలో శాసనసభ్యుడిగా నేను కూడా ఉన్నాను. ఆ బస్సుల మీద రాళ్ళు చెప్పులతో కొందరు దాడి చేశారు. వాళ్ళు పేటీఎం అవ్వచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ గూండాలు అవ్వచ్చు. దానికి ఆ రోజున డీజీపీ గున్న సవాంగ్ గారు నిరసన చే నిరసన తెలియజేసే హక్కు అందరికీ ఉంది, దానికి అదేమి పెద్ద నేరం కాదు, వాళ్ళకి అనిపించింది వాళ్ళు వేశారని చెప్పి డీజీపీ అన్నాడు ఆ రోజున. నిన్న గులకరాయి వచ్చిందో లేదో తెలియదు, లేదా ఆ పూలమాలలో ఉన్న రేకేదో గుచ్చుకుందో లేదో తెలియదు. కోడి కత్తి కేసును కనుక ఏ విధంగా ఐదు సంవత్సరాలు పొడిగించి ఒక దళిత బిడ్డని అతని అమూల్యమైన కాలాన్ని జైల్లో గడిపే విధంగా చేశారో, ఇవాళ రాజకీయ లబ్ధి కోసం తనకిష్టం లేని వాళ్ళని కేసులు పెట్టి లోన పెట్టడానికి చేసే ప్రయత్నం అనేది ప్రజలు అనుకుంటా ఉన్నారు. కోడి కత్తి కేసులో ఇవాళ వరకు నిరూపించుకోలేని ముఖ్యమంత్రిగా ఉండి కూడా నిరూపించుకోలేని నువ్వు వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ఇప్పుడు కూడా పరిశోధన పూర్తి చేయలేని మీరు ఇవాళ కొత్త సబ్జెక్ట్ని మరలా వెలుగులో తీసుకొచ్చారు. చంద్రబాబు గారి మీద రాళ్ల దాడి జరిగినప్పుడు మీ ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడే మాటలన్నీ కూడా ఇవాళ రికార్డు చేసి స్క్రోల్ అవుతున్నాయి. ఏమని అవన్నీ ఇంటి ఎట్ట ఉందంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిందంటున్న గులకరాయి దాడికి వీళ్ళందరూ స్పందించినట్టుంది. అంబటి రాంబాబు గారు కానీ, కొడాలి నాని గారు కానీ, పేర్ని నాని గారు కానీ, జోగి రమేష్ గారు కానీ, రోజా గారు కానీ అందరూ కూడా. అంటే ఒక గులకరాయితోనే ఈయన ఏమైనా పిట్టా లేదా పావురు చచ్చిపోవడానికి గులకరాయితో ఎవరు చంపుతారు అని చెప్పి చెప్తే ఎంత విచిత్రంగా ఉందో వైఎస్ఆర్సీపీ మాటలు ఆ రోజున ఈ రోజున. ఇది రాజకీయ లబ్ధి కోసం కేవలం తన ఐదు సంవత్సరాల పాలనలో ప్రజలకు ఒక రాక్షస పాలన చూపించిన వ్యక్తి మరలా మభ్యపెట్టి ఏదో లబ్ధి పొంది మరలా ముఖ్యమంత్రి అవ్వాలని చేసే ప్రయత్నం ఖచ్చితంగా అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. మనం చూసాం కేసీఆర్ గారిని విర్రవీగిపోయాడు, ఇక జీవిత బతికినన్నాళ్ళు తనే సీఎం అనుకున్నాడు. ఇవాళ ఓడిపోయి కూతురేమో జైల్లో పడి, మరి ఇంకో రకంగా కొడుకేమో అతను నీ వల్లనే ఇదంతా జరిగిందని ప్రజలు చేతుకునే పరిస్థితి. అంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండవు. చంద్రబాబు గారు ఒకసారి ఓడిపోయినంత మాత్రాన ఇక్కడ తెలుగుదేశం పార్టీ లేదని చెప్తూ ఉన్నారు. ఇవాళ చూస్తూ ఉన్నారు, ఇవాళ తెలుగుదేశం పార్టీ ఒక ఉన్నత శిఖరాలకి వెళ్ళిన పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక గొప్ప నాయకుడు ఈ యొక్క రాక్షస పరిపాలన అంతమొందించాలని చెప్పి ఆయన మరి సింగిల్గా పోటీ చేసే శక్తి ఉన్నా కూడా ఇవాళ కూటమిగా ఏర్పడి భారతీయ జనతా పార్టీతో కలుపుని కూటమిగా ఏర్పడి మరి యుద్ధానికి ఇవాళ ఇవాళ సిద్ధమవటం జరిగింది. అందువలన ఇది ఎప్పుడూ కూడా ఇవాళ ముఖ్యమంత్రి కాబట్టి జీవితాంతం ముఖ్యమంత్రిగా ఉండి ఏది మాట్లాడినా చెల్లుద్ది అనుకుంటే ఏ విధంగా కుటుంబ సభ్యులందరూ జైలుకి వెళ్తూ ఉన్నారు, అదేవిధంగా మీరు కూడా శాశ్వతంగా జైలుకి జైలుకి వెళ్ళే పరిస్థితులు కూడా దగ్గరలో రాబోతున్నాయి. ఏది ఏమైనా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు జరగాల. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినప్పుడు ప్రజా ఎవరైనా ప్రభుత్వం ఏర్పాటు చే ఏర్పాటు చేయొచ్చు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం నమ్మకం లేని వ్యక్తి ఈ రోజున ముఖ్యమంత్రిగా ఉండటం ఈ రాష్ట్రం యొక్క దురదృష్టం తెలియజేస్తున్నాను.